Hello everyone, welcome back to our channel Sirika food and vlogs. ఇంకొక వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అనమాట, 8:30 వరకు అనేది ఈ వ్లాగ్లో చూపిస్తాను కొన్ని కొన్ని క్లిప్స్ అనేది. ఇంకా డే అంతా నేను ఏం చేశాను అనేది. ఇంకా మార్నింగ్ ఆ రోజు పిల్లలకి హాలిడే ఉంది అనమాట. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళలేదు, అందుకే కొంచెం లేట్గా అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఫస్ట్ ఎలాగైనా బ్రేక్ఫాస్ట్ చేయాలి కాబట్టి ఇంకా ఫస్ట్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇక్కడ స్టవ్ అనేది ముందు రోజు నైట్ నేను దోశలు వేసాను. ఇంకా నాకు క్లీన్ చేసే ఓపిక లేక ఇంకా అది అలా ఉంచేసాను అనమాట. ఇంకా మార్నింగ్ లేసేసరికి అదంతా కొంచెం డ్రై అయిపోయింది అనమాట, దోశ పిండి పడి. ఇంకా అదంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా అలాగే ముందు ధనియా పౌడర్ కూడా చేసి పెట్టాను అనమాట నైట్. ఇంకా అది కూడా ఒక బాక్స్లో అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇంకా జీరా వాటర్ అయితే ఇక్కడ బాయిల్ చేస్తున్నాను అనమాట. ఇంకా కొంచెం డైట్ అయితే స్టార్ట్ చేసుకున్నాను కాబట్టి ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఫస్ట్ జీరా వాటర్ అయితే తాగేస్తాను. ఇంకా అక్కడ వాటర్ మరిగేలోపు ఇక్కడ చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి గుంట పొంగనాలు అంటారు కదా, ఇంకా అవి అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా దోశలు అంతకుముందు ఒక 2 డేస్ ఇక దోశలు వేసి ఇంకా తినేసి బోర్ కొట్టేసింది వీళ్ళకి. ఇంకా అందుకని గుంట పొంగనాలు చేస్తున్నాను. ఇంకా దోశ పిండి అనేది కొంచెం ఎక్కువగానే నేను గ్రైండ్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే దాంతో మనకి దోశ పిండి ఉంటే ఒక ఎన్ని రకాలన్నా చేసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్లు అనేది. ఎగ్ దోశ కానీ, ఊతప్పం కానీ, ఇలా గుంట పొంగనాలు కానీ కొంచెం పిండి అనేది అలా థిక్గా గ్రైండ్ చేసి పెడతాను అనమాట. ఎందుకంటే గుంట పొంగనాలకి ఎప్పుడైనా మనకి ఇలా థిక్గా ఉండాలి పిండి. ఇంకా అందుకోసమే నేను కొంచెం థిక్గా ఉంచాను. దోశలు వేసేటప్పుడు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి దోశలు అలా వేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ దీంట్లో కొంచెం పిండి తీసుకున్న తర్వాత ఆనియన్స్, అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, సోడా ఉప్పు, సాల్ట్ అనమాట. ఇంక ఇవన్నీ వేసి మిక్స్ చేస్తాను. సోడా ఉప్పు అనేది కొంచెం అవి కొంచెం మంచిగా రావడం కోసం వేస్తామన్నమాట, అంటే ఫ్లఫీగా రావడానికి, అందుకని కొంచెం యాడ్ చేశాను. కొంచెం సాల్ట్. ఇంక ఇదంతా మిక్స్ చేసుకొని మనం ఒక 5 to 10 minutes కొంచెం అలా మ్యారినేట్ చేసి పెట్టేస్తే చక్కగా మనకి పునుగులు అనేవి బాగా వస్తాయన్నమాట. ఇంకా ప్రతిసారి దోశ దోశ తినాలంటే ఎవరికైనా కొంచెం <laughs> ఇది వస్తుంది కాబట్టి, అయినా నేను రెగ్యులర్గా ఒకటే బ్రేక్ఫాస్ట్ అనేది చేయను, నేను చేంజ్ చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి నైట్ టైంలో ఎక్కువగా రైస్ అనేది మేము తినం కాబట్టి ఇలా ఏమైనా బ్రేక్ఫాస్ట్ అనేది అంటే ఈ టైంలో టిఫిన్స్ అనేది నేను దోశ కానీ ఇలా వేసేస్తూ ఉంటాను అనమాట. ఇంకా పిండంతా కూడా నేనైతే మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇది చక్కగా మొత్తం అన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలండి, అప్పుడే ఉంటాయన్నమాట. ఈ వైట్ ఆనియన్స్ కట్ చేసేటప్పుడు ఏమవుతుందంటే అవి అసలు చిన్నగా కట్ చేద్దామన్నా కూడా రావన్నమాట, జారిపోతూ ఉంటాయి. అదొక చికాకు అనిపిస్తుంది. ఎక్కువ నేను రెడ్డే వాడతాను, కానీ వైట్ ఆనియన్స్ కట్ చేయాలంటే మాత్రం విసుగొస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే నేను గుంట పొంగనాల ప్రాసెస్ చెప్తాను తెలియని వాళ్ళకి ఎవరికైనా. మనం ఫస్ట్ గుంట పొంగనాలు వేసేటప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టి వేయాలండి, అప్పుడే అవి పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత ఒక 1 మినిట్ అలా స్టవ్ మీద ఉంచేసి మనం సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే అవి చక్కగా లోపలంతా కూడా కుక్ అయిపోతాయి అన్నమాట. మనం స్టార్టింగే చిన్నగా పెట్టి వేసిన దానికి ఇలా వేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇదే ప్రాసెస్ బోండాలు కూడా అంతే, మన హైలోనే పెట్టినప్పుడే బోండాలు వేయాలి. అలాగే ఇవి కూడా అంతే, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హీట్ మీదే వేయాలన్నమాట మన గుంట పొంగనాలు, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకా చట్నీ కూడా ఇక్కడ ప్రిపేర్ అయిపోయింది. ఇంకా దానికి కూడా తాలింపు అయితే వేస్తాను. ఇవి చూసారా చక్కగా ఎట్లా కుక్ అయిపోయిందో. ఇలా మనం హై ఫ్లేమ్లో పెడతాం కాబట్టి ఫస్ట్ వేయడం ఆ కలర్ అనేది వస్తుందన్నమాట కింద. తర్వాత లోపల మనం సిమ్లో పెట్టినప్పుడు చక్కగా కుక్ అయిపోతాయి. ఎంతో ఒక 10 మినిట్స్లో అలా సిమ్లో పెట్టేస్తే చక్కగా ఇవైతే మంచిగా అవుతాయి అన్నమాట. ఇంక ఇవైతే నాకు రెడీ అయిపోయింది గుంట పొంగనాలు అయితే. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే నేర్చుకుంటారని. కాకపోతే ఇలా ప్లెయిన్ వేసుకునే కన్నా ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంక ఇక్కడ జీరా వాటర్ అయితే అయిపోయినాయి అనమాట. ఇవి కొంచెం గోరువెచ్చగా ఉన్న తర్వాత నేను వాటర్ అనేది తాగుతున్నాను. దీంట్లో మనం హనీ వేసుకోవచ్చు, లెమన్ కూడా వేసుకోవచ్చు. కానీ నేనైతే ఏమీ యాడ్ చేసుకోను అనమాట. నాకు కొంచెం లెమన్ అనేది ఎక్కువ పడదు, కాఫ్ వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ మా పాప అయితే హాస్టల్ నుంచి వచ్చిందనమాట. ఇంకా తన బట్టలన్నీ ఉన్నాయి దీంట్లో. ఇవి 2 పెట్టెల నిండా బట్టలు, ఇవన్నీ కూడా వాష్ చేయాలి. బయట చూస్తే వర్షం పడతా ఉంది, బట్టలు అయితే ఆరడం కొంచెం ఇబ్బంది. ఇంకా వీళ్ళకైతే నేను బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టించేస్తున్నాను అనమాట, గుంట పొంగనాలు అనేది. ఇంకా ఫస్ట్ మా హస్బెండ్ అయితే ఇంకా తను డ్యూటీకి వెళ్ళిపోతారు కాబట్టి తనకి ఫస్ట్ పెట్టించేస్తున్నాను. ఇంకా పిల్లల తర్వాత మేము తర్వాత తినొచ్చులే అని చెప్పేసి. ఇంకా నాకు ఈ ఈ పకోడీకి, ఆనియన్ పకోడీకి నాకు సంబంధం అయితే లేదండి. నేను ఎవరు చేశారనేది కూడా చెప్పను నేను, ఎందుకంటే మళ్ళా ఫీల్ అవుతారనమాట చెప్తే, అందుకే నేను చెప్పను. ఇక్కడ మా అబ్బాయికి ఏంటంటే ఫస్ట్ వాడికి వర్షం వచ్చిందంటే ఇలా ఆనియన్ పకోడీ కానీ, పొటాటో ఉంటుంది కదా బజ్జీలు, అవన్నీ వేయాలన్నమాట. తనకు చాలా ఇష్టం. అట్లా వర్షం చూసుకుంటే తింటాడనమాట. ఎంత ఎంజాయ్ చేస్తాడు నిజంగా. వర్షం వచ్చిందంటే కదా నా దగ్గరికి వచ్చి, మమ్మీ ఏం చేస్తున్నావు, నాకు బజ్జీ చేసి పెట్టవా, బజ్జీ చేసి పెట్టవా అని అడుగుతాడు. ఇక అందుకని ఇంకా తన కోసం అయితే బజ్జీ చేసి ఇచ్చారనమాట. అదే ఆనియన్ పకోడీ చేసి ఇచ్చారు. అంటే ఆ రోజు ఇంట్లో పొటాటోస్ లేవు. ఇంకా బయట వర్షాన్ని చూసుకుంటూ చక్కగా తింటున్నాడు. ఎవరు వంట బాగా చేస్తారా అంటే నా పేరు చెప్పట్లేదు అనమాట. వాళ్ళ అక్కల పేర్లు వాళ్ళ పప్ప పేరు చెప్పుకుంటున్నాడు, నా పేరు చెప్పట్లేదు. బయట చూసారా ఇంకా వర్షం పడుతుంది, ఆ వర్షం చూసుకుంటూ వాడు తింటా ఉన్నాడు అనమాట. ఇంకా మా హస్కీ గడికైతే హెయిర్ తీయించేయాలి. ఆ వీడియో నెక్స్ట్ దాంట్లో నేను పోస్ట్ చేస్తాను. ఇంక ఇంటి పక్కనే ఆంటీ వాళ్ళ చెట్టుకి గోరింటాకు ఉందనమాట. ఇంకా ఆషాఢం వెళ్ళిపోయినాక మేము గోరింటాకు పెట్టుకుంటున్నాను నేనైతే. ఇంకా గోరింటాకు అయితే చక్కగా గోడ దగ్గర నుంచి కోసేసుకున్నాము. ఇంకా ఇంత అయిందనమాట. చాలా పెద్ద ఆకు, చాలా రెడ్గా పండింది అనమాట. ఎంత బాగా పండిందో. ఇంకా ఇది ఒక ముందు రోజు అనమాట, నా బర్త్డే ఉండింది. ఇంకా అలా చాలా సింపుల్గా నేనైతే బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాను. ఎందుకు ఆ రోజు నా హెల్త్ కూడా బాగాలేదు, చాలా నీరసంగా ఉండిందనమాట. ఇంకా అందుకనే ఏమీ పెద్ద ఎక్కువగా కూడా రెడీ కాలేదు, ఏదో సింపుల్గా అట్లా రెడీ అయిపోయాను. ఇంకా ఆ రోజు వాళ్ళకి చికెన్ కర్రీ అలాగే పులావ్ అంటారు కదా, చికెన్ పులావ్ అయితే చేసి పెట్టాను అనమాట. ఇది మళ్ళీ ముందు నేను ఫస్ట్ వ్లాగ్ ఏ రోజైతే స్టార్ట్ చేస్తానో అది. ఇంకా ఆ రోజు ఈవినింగ్ విశాల్ మార్ట్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా చిన్న పాపకి కొన్ని నైట్ డ్రెస్సెస్ తీసుకుందామని చెప్పేసి. ఇంకా ట్రాక్ సూట్స్ అవి ఇక్కడ బాగుంటాయి.
షర్ట్స్ కూడా బావుంటాయనమాట. ఇంక అందుకని ఇంక ఇక్కడికైతే వచ్చాము. లాస్ట్ టైమ్ పెద్ద పాపకైతే తీసుకున్నాను. చాలా బా అనిపించాయి. అందుకే మళ్ళీ తర్వాత చిన్నదానికి కూడా తీసుకోవడానికైతే వచ్చాననమాట. ఇంకా చిన్నది కూడా కొంచెం హైట్ ఎక్కువైపోయింది. ఇక అందుకే తనకి బట్టలన్నీ సరిపోవట్లేదు. ఇంకా తన కోసం కొన్ని డ్రెసెస్ అయితే తీసుకున్నామనమాట. ఇంకా వీడైతే అన్నీ సెలెక్ట్ చేస్తా ఉన్నాడు. మమ్మీ ఇది బావుంది, ఇది బావుంది, ఇది తీసుకో, అది తీసుకో అని. ఇంకా వదిలేస్తే షాప్ అంతా కూడా వేస్తాడనమాట. ఎక్కడికి ఏ షాప్‌కెళ్ళినా నాకు వీడితో ఇదే బాధ. ప్రతీది తీసి వేసేస్తా ఉంటాడు. ఇంకా చూస్తున్నాననమాట. కొన్ని కొన్ని చోట్ల పెడతా ఉంటారు కదా! అలాగే కొంచెం ఫుట్‌వేర్ దగ్గరికైతే వెళ్తున్నాము. ఇక్కడ చాలా బావుంటాయండి చెప్పులు. చాలా నచ్చుతాయి నాకైతే. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. జస్ట్ మనకు 200, 300కే వచ్చేస్తాయనమాట మంచివి. నేను షూ కోసం వెళ్ళాననమాట. నా షూ అంతా కూడా హస్కీ కొరికేసింది. బట్ నాకు కావాల్సిన షూ అయితే లేవు. వేరేవైతే దొరికినాయి అనమాట. ఇంకా ఇక్కడ కొన్ని డ్రెసెస్ కూడా ఉంటాయి. బట్ నేను ఎప్పుడు కుర్తాస్ అయితే చూడలేదు. ఇలా కొంచెం ట్రాక్ సూట్స్, టీ షర్ట్స్ వాటి కోసం. ఇంకా బిల్ అయితే అయిపోయిందనమాట. ఇంకా అటొచ్చే దారిలోనే పక్కనే కూరగాయల మార్కెట్ ఉంటుంది. పక్కనే ఉంటదనమాట. ఇంకా కొన్ని పచ్చిమిర్చి అవి లేవు. ఇంకా అవి కూడా కొన్ని తీసేసుకొని ఇంకా వచ్చేటప్పుడు పాప జిలేబీ జిలేబీ కావాలందనమాట. బెల్లంతో చేసిన జిలేబీ పెద్దది. నేను హాస్టల్‌లో ఉన్నప్పుడే అడిగింది. ఇంటికొచ్చినాక తీసుకొస్తాలే నాన్న. ఇంక ఇక్కడైతే తీసుకొచ్చాను. ఇక్కడ ఎవరో అమ్మాయి తెలీదు. బట్ తన్ని ఎందుకు పెట్టడం అని చెప్పేసి నేను ఇక్కడ ఒక ఎమోజీ అయితే పెట్టేసాననమాట. ఇంకా shopping అయిపోయిన తర్వాత ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాము. అప్పటికి వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా చిన్నగా పడతానే ఉంది చినుకులు. మళ్ళీ ఇంక ఎక్కువైపోద్దేమో అని భయం అనిపించింది. కానీ ఏం పడలేదు. కొంచెం అలా చిన్న చిన్నగా చినుకులు వస్తూనే ఉన్నాయి. ఇంకా ఇక్కడ మాంగళ్య shopping మాల్ కానీ అన్నీ ఉంటాయి కదా! ఆకృతి ఇవన్నీ కూడాని. మనం ఆఫ్టర్‌నూన్ టైంలో వస్తే మాత్రం మాంగళ్య షాప్‌కెళ్ళి కూడా చూడలేము. అంత జనం ఉంటారనమాట. అందులోకి ఆషాఢ మాసం కాబట్టి కొంచెం ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి ఇంకెక్కువ ఉన్నారు. బట్ ఈ టైంలో అయితే మాత్రం అంటే కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి మేబీ అందుకే ఎవరు లేనట్టున్నారు కొంచెం. అంటే ఎక్కువ ఊర్లో నుంచి వస్తారు కాబట్టి ఆఫ్టర్‌నూన్ టైంలోనే ఎక్కువ తీసుకుంటారు. ఇంకా నైట్ టైం కాబట్టి ఎవరూ లేరనమాట. సో, ఇంకా shopping అయిపోయిన తర్వాత ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాం కదా! నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఇంకా గోరింటాకైతే మధ్యాహ్నం అయితే పాప అది గ్రైండ్ చేసి పెట్టిందనమాట. ఇంకా అదైతే పెట్టుకున్నాను. చాలా బాగా పండింది. Thank you for watching. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.